V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
అబ్బా, అదేమిటయ్యా ఇల్లు అలా ఉందేంటి?
తరతరాలుగా మా తాత ముత్తాతలు గిన్నే ఉన్నారమ్మా.
అబ్బో, ఇల్లు చాలా పెద్దదే.
లోపరండమ్మా, ఇంకా పెద్ద ఉంటది.
అవునా? అబ్బా, ఈ ఊగుడంటయ్యా బాబు, తట్టుకోలేకపోతున్నా. మాటి మాటికి ఊగుడే. అబ్బో, ఈ ఊగుడే ఊగుడు.
అమ్మా, ఇక్కడ
ఇక్కడ
ఇక్కడ. ఏమిటయ్యా ఇది? ఊరికే ఇల్లు చూపిస్తున్నారు. అమ్మాయి ఏది?
మిమ్మల్ని మేము కిడ్నాప్ చేసాం.
కిడ్నాప్? ఏం చేస్తామనరా?
చిచి చిచి, నిన్నేం చేస్తాం? ఏం చేయం, మేము వెధవలమే, అంత వెధవలం కాదు. నిన్ను కిడ్నాప్ మాత్రమే చేసినాం అన్నా.
ఏరా, మీకేం సిగ్గులేదు? నన్ను పోయి కిడ్నాప్ చేస్తారేమిట్రా సన్నాసి వెధవల్లారా?
అరే ఏం తిడుతున్నావు అమ్మా? మేము అన్నమే తింటాం.
ఏ మా నాన్న ఏమనొద్దు.
అలా మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీని తిడుతుందా?
సిగ్గు లేకపోతే సరే.
ఏ ఆపు, నోరెత్తేమంటే పొడిచి పాడేస్తా.
ఏంది పొడిచేది?
అన్నా, మా అమ్మమ్మ గిడ గిట్లా తిట్టలేదే, చెవులలోకి రక్తం వస్తుంది.
అలా నాకు కూడా వస్తుంది.
అన్నా నీకు కూడా వస్తుంది.
మీతో పాటు నేను తిట్లు తింటుంటే నాకు మాత్రం బ్లడ్ రాదా? ఏ ముసలి, నోరు మూసి పడండు, తలపేయండి రా.
అబ్బో, ఏమిటో
ఫెంటాస్టిక్ డైలాగ్. ఈ డైలాగ్ నేను సినిమాలో పెట్టుకోవచ్చా?
తమరెవరు?
ఇన్సల్ట్. నేనెవరో తెలీదా? The famous film director Sunil Leela Bhansali. Bhansali Bhansali
Sunil Leela Bansala, ఆ పేరు ఎప్పుడు లేదే.
ఏదైనా డైరెక్ట్ చేసేస్తేగా తెలియటానికి.
నేను చెప్పేది ఫ్యూచర్ లో ఫేమస్ డైరెక్టర్.
బొందలే.
మీరు ఏం మాట్లాడుతున్నారో అందరికీ అర్థమయ్యేలాగా పెద్దగా మాట్లాడుకోండి.
మీరెవరు సార్?
ఏమన్నా పెద్దగా రిపీట్ చేయి.
మీరెవరు సార్?
ఆ ఇప్పుడు అర్థమైంది నేనెవరా. ఆ మాట నేను నిన్ను అడగాలి.
సార్, నాకు యూబీ గ్రూప్ ఆఫ్ కంపెనీలో అసిస్టెంట్ మేనేజర్ గా జాబ్ వచ్చింది. ఉండటానికి ఒక ఫ్లాట్ కావాలి.
అర్థమైందా? అద్దెకి ఫ్లాట్ కావాలంట.
ఎందుకు వస్తూ నాకు ఏమైనా చూడనుకున్నావా ఏంటి? ఆ మాట నువ్వేం పబ్లిసిటీ ఇవ్వక్కర్లేదు. అచ్చరే, ఇంతకీ నువ్వు బ్యాచులర్ వేనా?
అవునండి, నేను బ్యాచులర్నే.
బ్యాచులర్స్ ఇక్కడ స్థానం లేదు, ప్లాట్లు లేవు.
ఫ్లాట్స్ లేకపోవడం ఏంటి? బ్యాచులర్స్ అంటే అంత చీపా? ఆ మాటకొస్తే మన పాత ప్రధాని బ్యాచులర్ కాదా? పక్క రాష్ట్రంలో ముఖ్యమంత్రి బ్యాచులర్ కాదా? ప్రజెంట్ ప్రెసిడెంట్ బ్యాచులర్ కాదా? ఈ ఫ్లాట్స్ లో ఈవిడ బ్యాచులర్ కాదా? పెళ్లికి ముందు నువ్వు బ్యాచులర్ కాదా?
ఆయన ఇప్పటికీ బ్యాచులరే.
బాగా చెప్పావు.
ఈ బ్యాచులర్ కి నేను ఫ్లాట్ ఇవ్వను.
ఈడిచ్చిందంటే రాఘవేంద్రరావు లాంటి డైరెక్టర్ కి జంజాల లాంటి రైటర్ దొరకవు.
కరెక్ట్.
పద, మా రూమ్ లో ఉంది కానీ లగేజ్ ఎక్కడ?
అక్కడ తీసురా.
అతని కోసం ఇతను రూమ్ ఖాళీ చేస్తానంటాడేంటి?
<laughs> Welcome, ఇదే నా ఫిలిం ఛాంబర్.
ఇదేంటిది ఎలా ఉంది?
ఇలాగే ఉంటది. నాకు ఏదైనా సరే ఆర్టిస్టిక్ గా ఆర్టిఫిషియల్ గా ఉండాలి, అప్పుడే లైక్ చేస్తాను. నువ్వు శంకరాభరణం శంకర శాస్త్రి గారి గడప తాకితే స్వరాలు పలికినట్టు నువ్వు ఈ ఫ్లాట్ లో ఏం తాకినా
నరాలు తెగుతాయి.
ఈడేంటి పట్టపగల తాగేస్తున్నాడు?
వీడికి ఇంకో క్వాలిటీ కూడా ఉంది, కాస్ట్యూమ్ డిజైనర్ కూడానే. సమంత ఫాక్స్ దగ్గర నుంచి సుమంత దాకా ఈడే కొడతాడు.
ఏంటి చెప్పులా?
కాదు బట్టలు.
చూస్తుంటే అలా లేడు. అయినా బట్టలు కుట్టేవాడి రూమ్ లో పెట్టుకుంటాం ఏంటి?
వాడెవడు నన్ను పెట్టుకోవడానికి? వాడిని నేను పెట్టుకున్నాను.
అంటే ఈ ఫ్లాట్ నీది కదా?
టాలెంట్ తప్ప ఈ ప్రపంచంలో నాకంటూ ఏదీ లేదు. నా అదృష్టం కొద్దీ ఆయన ఈ ఫ్లాట్ ని అద్దెకి తీసుకున్నాడు. అందులో సగం నాకు అద్దెకిచ్చాడు, అందులో సగం నేను నీకు అద్దెకిస్తా.
ఓహో, అండర్స్టాండింగ్. ఇంతకీ అద్దె ఎంత?
అది నన్ను అడుగు, ఆరు వేలు.
అయితే రెండు వేలు ఇస్తే సరిపోతుంది.
ఎలా సరిపోద్దండి? ఆయన ఈ ఫ్లాట్ ని ఆరు వేలకి అద్దెకి తీసుకుని అందులో సగం రెండు వేలకి నాకు అద్దెకిచ్చాడు, అందులో సగం నాలుగు వేలకి నేను నీకు అద్దెకిస్తాను.
ఈ లెక్క ఏంటి ఇంత కన్ఫ్యూజ్ గా ఉంది?
నీకే కాదు, మొదటి నుంచి వాడు నాకు కూడా అలాగే చెప్తున్నాడు.
ఈ కన్ఫ్యూజన్ ఏమీ లేకుండా ఉండాలంటే నాలుగు వేలు ఇచ్చేయండి, సరిపోద్ది.
నాలుగు వేలు మరీ టూ మచ్ గా ఉంది.
అయితే ఆరు వేలు ఇచ్చేయండి.
ఏ సునీల్,
ఏయ్ ఫోన్ చేయరా.
ఆ, ఏయ్,
ఆహా, ఇది ముక్కంటే సూపర్ రా. సూపర్ రా.
కొంచెం
ఉండు, తింటున్నాడు కదా ఏంట్రా?
ముక్కలు లేకపోతే రైస్ ఎట్లా తింటాం రా బాయ్?
ఏ వద్దు, సరేలే నాకు ఇవ్వండి, నేను తింటా. రైస్ కూడా బాగానే ఉంది.
తిను, ఇది ఇలా తిను, మమ్మల్ని ఇలా తినేసి ఒక పని అయిపోద్ది. రేయ్ నడు రా బాయ్, అన్నకు చెప్దాం నడు. అరే హోటల్లో మందు ఉందిరా.
ఏమైందిరా?
అన్నా, మన కోసం తెచ్చుకున్న మందు బామ్మ తాగేస్తుందన్నా.
బామ్మా బామ్మా బామ్మా,
అరవకు, కంఠం కోసేస్తా.
అన్నా బామ్మకి ఏదో అయిందనా?
చంపేస్తా.
అన్నా ఏంటన్నా కర్ర వచ్చింది?
నన్నెందుకు తీసుకొచ్చారు? అసలు నన్ను తీసుకురమ్మని చెప్పిన ఎదవ ఎవరు? ఇక్కడ ఏం జరుగుతోంది నాకు తెలియాలి.
మేమెందుకు చెప్తాం? చెప్పం.
చెప్పవా?
చెప్పం.
చెప్పవు.
Welcome madam, may I help you?
చేసి హెల్ప్ చాలు గాని పెద్ద మోడర్న్ డ్రెస్ కుడతానని చెప్పేసి ఏంటి ఈ కొండ జతలు వేసుకుని బ్లౌజ్ కుట్టావు?
ఈ డ్రెస్ కే ఈ డ్రెస్ లో మీరు టార్జాన్ సుందర్లా ఉన్నారు.
టార్జానా నూర్జానా? ఏంటి వెనకాల ఎంత ఖాళీ?
వెంటిలేషన్.
జాకెట్ కి వెంటిలేషనా?
యా, అలా ఉంటేనే వాస్తు ప్రకారం గాలి వెలుతురు బాగా తగులుతాయి.
గాలి వెలుతురు తగులుతాయి లేదో నాకు తెలియదు కానీ నేను ఇక్కడికి వచ్చే లోపు రెండు ఆటోలు ఒక స్కూటర్ తగిలాయి.
ఈ జాకెట్ లో ఉన్న మ్యాగ్నెటిక్ పవర్ అదే.
మ్యాగ్నెట్ అని బొంద.
ఓకే ఓకే, మీకు అంత ఇబ్బందిగా ఉంటే మోడల్ ఇప్పుడే మార్చేస్తా. Very smooth, excellent. ఇప్పుడు వెనక్కి తిరిగి నా కళ్ళతో చూసుకోండి.
నీ కళ్ళెందుకు? నా కళ్ళేవా? వావ్, ఎంత చేంజ్!
చేంజ్ వద్దు, నోట్లో ఇవ్వండి.
షూర్ షూర్, నీ చేతుల్లో చాలా పనితనం ఉంది.
చేతుల్లోనే కాదు, ఒళ్ళంతా పనితనమే.
ఇదిగో ఈ వంద తీసుకో. ఇక మీద ఎప్పుడు నా బ్లౌజులు ఇలాగే కుట్టాలి. ఓకే?
యా, చూసావా మన టాలెంట్?
వచ్చిన ఆడవాళ్ళందరినీ ఇలా మూడేసి అలా పడగొట్టేస్తున్నావు. నీ సూదికి ఇంక తిరగలేదా?
కరెంటు బిల్ అండి నేను ఎందుకు కడతానండి?
కట్టేసి.
నేను ఎలక్ట్రీషియన్, బిల్లు ఇవ్వటానికి వచ్చాను.
అనుకున్నానులే, కరెంటు తీగ మీద కాకిలాగా నల్లగా మాడిపోయి ఉంటే ఎలక్ట్రీషియన్ అనుకున్నా. ఇలాగే
సార్, వినాయక చవితి కదా, కొంచెం ఏదన్నా చేతులు పెడితే బాగుంటుందేమో ఆలోచించండి.
చేతులు ఏమన్నా పెడితే ఏం బాగుంటుంది కానీ ఇదిగో ఇది పెడతాను తీసుకో.
లంచం తీసుకోవటం మహానేరం.
చెప్పడానికి నువ్వాడు రా
అపరిచితుడు.
మీ వంద మీరు ఉంచుకోండి, చూడటానికి తీసుకున్నాను అంతే. బాయ్.
లంచం ఇవ్వడం కూడా నేరమే.
ఇలాగే లాక్కు దబ్బడం నేరం కాదన్నమాట.
ఏంటండి ఈ సినిమా నచ్చిందా? సూపరా? సూపర్ అనద్దండి బాబు. అసలు ఇదొక సినిమా, వీడొక హీరో, ఇదొక కథ. అసలు క్యారెక్టర్తో కథ నడిపిస్తే చూస్తారా మీరు? నేనైతే చూడను. అయినా ఈ కాలంలో ప్రతి ఒక్కడు ఓ పెద్ద మహేష్ బాబు, ఓ పెద్ద పవన్ కళ్యాణ్లో ఫీల్ అయిపోయి ఇరదీసేస్తున్నారు. అంత ఎక్కడ ఉంటుందని అయినా సరే. ఏమండి చూడండి, సినిమా స్టార్టింగ్ నుంచి దేంతో మొదలైంది చూశారు కదా, గొయ్యి. ఆఫ్టర్ ఆల్ గొయ్యితో సినిమా స్టార్ట్ అయిపోయింది. దీనికి రేటింగ్ నేను ఇవ్వాలి. ఇస్తా, ఇవ్వాలిగా, తప్పకుండా ఇస్తా. నేను ఎంత ఇస్తాను తెలుసా? ఒక్క నిమిషం వెయిట్ చేయండి.
ఇష్ రెడీ this ఎలా ఉంది? ఎక్స్ టమోటా. ఇది ఎక్కువ కదా? అవును మీరు చెప్తారు ఎక్కువని. ఓహ్ అదేంటి మీరు ఇక్కడ? అయినా పెద్ద హీరోల మీద కామెంట్ పెట్టడం మానేశాను.
పెద్ద హీరోని వదిలేసి ఇప్పుడు చిన్న హీరోల మీద పడ్డావరా?
ఏంటి మీరనేది?
అంటే చిన్న సినిమా బతకనివ్వరా మీరు?
అది అసలు ఏంటంటే చెప్పాను కదా సార్ నాకు మోషన్ ప్రాబ్లం అని.
నీకు చెప్పాను కదరా, ఎమోషనల్ కొడితే లూజ్ మోషన్ వచ్చేస్తుందని.
లంకంత ఇల్లు పెట్టుకొని స్పెషల్గా ఇక్కడికి తీసుకొచ్చారంటే ఏదో రహస్యం ఉంది కదండి.
అవును,
చెప్పండి చెప్పండి.
నేను రాజావారి కొడుకుని కాదు.
చెప్పావయ్యా, చెప్పేశావు, చెప్పావయ్యా బాబు. ఎన్నిసార్లు ఇదే చెప్తావు?
అంటే నేను చెప్పేది నువ్వు అర్థం
చాలా ఆపు. Same old story. నాకు డబ్బు లేదు, నేను వేరు ముక్కలు పుల్ల ముక్కలు అమ్ముకునేవాడిని.
కరెక్ట్. అవును, తల్లి తోడు
నిన్ను మోసం చేసి పెళ్లి చేసుకున్నాను. ఒరే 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 ఆపరా.
నన్ను ఒరేయ్యా.
అస్తమానం మీరు అలా మాట్లాడుతుంటే కోపం వచ్చి అలా అన్నానండి, సారీ అండి.
ఇంత చెప్పినా నీకు అనుమానం రావట్లేదా?
అయ్యో నాయనా, మీరు ఫస్ట్ వెళ్ళి రెండు పుల్ల ఐస్ క్రీములు తీసుకురండి.
ఏమైంది? ఇక్కడ కూడా పుల్లేనా?
పట్రా.
వెళ్తానా, ఇంకేమనకు, అక్కడితో ఆగి ప్లీజ్. ఫుట్పాత్ మీద పడుకునే రోజుల్లో నా పక్కన పడుకునే సాధువు అనేవాడు, నిజం నిప్పు లాంటిది, దాన్ని ఎవడు తాకలేడు, అబద్ధం గాలి లాంటిది, దాన్ని ఎవడు ఆపలేడు అని. ఏం జరుగుద్దో వెయిట్ చేద్దాం.
ఎంతకాలమని వెయిట్ చేసేది, ఎక్కడెక్కడని తిరిగేది, అసలాడు నాకు దొరుకుతాడా, నా పగ తీరుతుందా?
Two pull ice creams please.
రై రా, ఇంకా గుర్తున్నానరా నేను నీకు?
నువ్వా? జైలుకెళ్ళి ఎప్పుడు వచ్చినావు అన్నా?
ఎప్పుడొస్తేంట్లేరా, నీకోసం పిచ్చి కుక్కలా రోడ్ల మీద తిరుగుతూనే ఉన్నాను రా.
అన్నా ఎందుకు?
ఇప్పుడు దొరికావు, ఇక నిన్ను వదలను రా.
ఏమైంది అన్నా? ఆ రోజు ఏదో డబ్బుల కోసం కక్కుర్తిపడి ఈ వేరు ముక్క మీనా ఇంకా పట్టుకుని తిరుగుతున్నా. చీ పడే, ఇగో ఈ పుల్ల ఐస్ క్రీమ్ తిను.
ఎంత సింపుల్ గా చెప్తున్నావురా. ఆ ఏరు ముక్క వల్ల ఆ రోజు నేను జైలుకెళ్ళి నా జీవితం నాశనం చేసుకున్నాను రా. ఇప్పుడు ఈ పుల్ల వల్ల మళ్ళీ నేను జైలుకి వెళ్ళాలనారా? ఇక నిన్ను వదలను రా. వేసేస్తాను. రేయ్, అరే పారిపోతున్నాడు, పట్టుకోండి.
అరే ఏందన్నా నువ్వు కనిపిస్తే ఏసేయాలి కానీ ఒళ్ళో కూర్చోబెట్టుకుని ముద్దాడితే పారిపోవడా మరి?
నిజమేరా, పదండి. రేయ్, అరే ఆగరా, ఎన్ని రోజులు నా పరిగెత్తించేది? అరే ఆగరా, అరే పట్టుకోండి పట్టుకోండి. అరే ఆగరా, ఆగు రేయ్. ఎక్కడ పోయినాడు? రేయ్.
నేను ఎప్పుడు దొరకాలా మీకు?
రేయ్, ఏరిక్కడుందని తెలిసే చేజ్ మధ్యలో ఆపి ఇక్కడికి వచ్చాను రా. ఆగవే. ఫిగర్ అదిరిందిరా.
రేయ్, ఆవిడ నా భార్య.
నీ పెళ్ళాన్ని ఒక్కరోజు మా పెళ్ళాన్ని చేసుకొనిరా.
రేయ్!
ఏంట్రా పౌరుషం పొంగుకొస్తుంది కదా, నన్ను కొట్టి చంపాలన్నంత కసిగా ఉంది కదా.
రేయ్!
రేయ్, నీకంటే మా వాళ్ళకే ఎక్కువ కసిగా ఉందిరా.
బాలు, వీడి పని చూడు.
వాడు చూసేందుకే ఉన్నాడే. అరే, నీ పెళ్ళాం భలే ఉందిరా.
రేయ్!
రాజు, దీన్ని చూసి ఏం చేయాలనిపిస్తున్నా నీకు?
ముద్దు పెట్టాలనిపిస్తుందన్నా.
పెట్టుకో.
వద్దురే, వద్దు. వద్దు.
నెక్స్ట్ అవర్ రా.
అన్నా, నాకు వాటేసుకోవాలనుందన్నా.
వేసుకోరా.
వద్దు. వద్దు.
అన్నా, ఇంకొకసారి అన్నా.
నెక్స్ట్.
అదిరిందన్నా.
కొరకాలనుందన్నా.
కొరికేసుకోరా.
బాలు!
అరే నువ్వు కానీ నాతో పెట్టుకుంటారా? రేయ్, నిన్ను వదలనా? రేయ్!
బాలు, నీలో ఇంత శక్తి ఉందా?
ఇది నువ్విచ్చిందే.
నేనా?
ఎస్. బెల్లం చేస్తే ఏ మగాడికైనా శక్తి వస్తుంది. మామూలు టైంలో ఒక్కని కూడా కొట్టలేని వాడు తను ఇష్టపడే వాళ్ళ జోలికి వస్తే వంద మందినైనా ఎరగదీస్తాడు. నేను అదే చేశా.
నువ్వు నా కళ్ళకి చిరంజీవిలా కనిపిస్తున్నావు.
చిరంజీవి నేనా? అన్నయ్య అన్నయ్య
సైజ్ తక్కువ ఉన్నావే కానీ నా కళ్ళకి చిన్న సైజ్ చిరులా కనిపిస్తున్నావు.
ఊరుకో.
ఒరేయ్, ఈ బిల్డింగేరా?
సడన్ బ్రేక్ వేసే పడిపోయినాయి.
ఈ అబ్బా కోడి దూకింది చూడు ఎదవా.
అన్నా, నిజంగా నీ చెల్లెలు బొబ్బిలి రాజా గారి కోడలేనంటావా?
నీకెందుకు వచ్చింది అంత దిక్కుమాలిన అనుమానం దరిద్రుడా?
ఇంత పెద్ద ఇల్లు చూస్తుంటే పేదింటి పిల్లని కోడలుగా ఒప్పుకున్నారా అనిపిస్తోంది.
నీ అనుమానం ఇప్పుడే తీర్చేస్తాను పద. అటుడికి మిగతా సామాన్ తీసుకురా. నీ అబ్బా.
ఏంట్రా కాంపౌండ్ లో కోళ్ళ అరుపులు వినపడుతున్నాయి? ఇల్లు ఎవడరా డైరెక్ట్ గా మోసుకొచ్చేస్తున్నారు? రే రే, ఎవరా మీరు? మాట్లాడండి ఎవరంటే? అబ్బాయి
బాబోయ్, బొబ్బిలి రాజా ఎవర్రా? నమస్కారం అండి.
నేను బొబ్బిలి రాజా వారిని కాదయ్యా, వారి వియ్యంకుణ్ణి. ఏం కావాలి?
వారి కోడలు గాని ఒకసారి పిలిస్తే వారికి ఇవన్నీ ఇచ్చెళ్ళాలి.
అలాగా? దివ్యా, దివ్యా.
దివ్య అంటాడేంటి?
పెద్ద ఫ్యామిలీస్ కదా, పేరు మార్చుంటారు. ఎదవ డౌట్లు.
ఏంటి నాన్నా?
రామ్మా రా. రాజావారి కోడలమని తెలిసి నీ మీద గౌరవంతో వాళ్ళు పళ్ళు ఫలాలు పట్టుకొచ్చారు.
పేరేంటి? అమ్మాయి కూడా మారిపోయింది.
ఈవిడ రాజావారి కోడలా? నేను ఒప్పుకోను.
కరెక్ట్, కరెక్ట్ గా చెప్పావు. అసలు కోడలు ఈమె కాదు, వేరే ఉంది.
బొబ్బిలి రాజావారు నమస్కారం అండి. మీరేనా బొబ్బిలి రాజావారు?
కాదు, నేను వారి వియ్యంకుణ్ణి.
సార్, మీరైనా వారి కోడల్ని పిలవండి.
అమ్మా వింధ్యా.
అన్న, మళ్ళీ పేరు మారిందేంటి?
వింధ్యా.
ఏంటి నాన్నా?
చిచి, ఈవిడ కోడలేంటి?
బాగా చెప్పావు. ముందు చూసిన నా కూతురే రాజావారి కోడలు.
ఏడిసినట్టు చెప్పావు, మా అమ్మాయి అసలు కోడలు.
అంటే బొబ్బిలి రాజావారి కోడలు నా చెల్లెలు కాదా? అమ్మ సీత, సీత.
ఏంటమ్మా ఇది? బొబ్బిలి రాజా వారి కోడలివి, పట్టు చీరలో మహాలక్ష్మిలా ఉంటావనుకుంటే ముతక చీరలో పని మనిషిలా ఉన్నావేంటమ్మా?
పని మనిషి లాగాదు, పని మనిషే.
మోసం, దగా. నా చెల్లెల్ని ప్రేమించి పెళ్లి చేసుకొని మహారాణిలా చూసుకుంటానని మాయ మాటలు చెప్పి ఇప్పుడు ఇలా మోసం చేస్తావా?
నేను చెప్పేది సీను.
ఏంటి నువ్వు చెప్పేది? నవీనేది ఆ చెప్పేది అందరిలోకి వచ్చి చెప్పు. రారా చెప్పు.
సీను, ఆగురా, ఆగు.
ఏంటి ఆగేది? రేయ్, నిన్ను నమ్మి నా చెల్లెల్ని పంపిస్తే నువ్వు కూడా మోసం చేస్తావా?
నేనేం మోసం చేయలేదురా, నీ చెల్లెలే రాజావారు అసలు కోడలు.
ఏంటే అర్థం లేకుండా మాట్లాడతావు? నా కూతురు కదా రాజావారి కోడలు.
అదేమిటి అల్లుడు గారు, నా కూతురు కదా రాజావారి కోడలు.
నీ కూతురు ఎట్లా అవుతాయా?
ముచ్చట పడి ఇద్దరి మధ్య లేదు కదా.
నా కూతురు
ఈ రోజు కోసమే కదరా ఇన్నాళ్ళు ఎదురు చూసింది. ఆహా, ఆ సమయానికి రాజా గారు కూడా వచ్చేస్తున్నారు. ఆనందమా ఆనందమాయనే.
నీ కూతురు ఎట్ట అవుతాయా? నా కూతురు
రాజావారు సమయానికి వచ్చారు, రండి రండి, అసలు విషయం తెలుస్తాం రండి.
ఏమిటయ్యా వాళ్ళ గోల?
అంకుల్, నేను చెప్పేది వినండి, ఆగండి.
ఏయ్, ఆగండి.
ఏమ్మాయి నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా. ఏమండి ఈ నల్ల చొక్కా వాడు వచ్చి ఈ అమ్మాయి మీ కోడలు అంటాడేంటండి? తల బద్దలైపోతుంది.
ఈ అమ్మాయి నా కోడలేంటి? మా డ్రైవర్ భార్య కదా. ఏమయ్యా నువ్వు చెప్పొచ్చు కదా.
ఈవిడ మీ భార్య అయితే నేనెవరిని?
నువ్వు నా ముద్దుల కోడలివి కదమ్మా.
అంటే నేను మీ కోడలి కదా?
నువ్వు నా కోడలు ఏంటి? ఏడు ఇదిగో, నువ్వు వీడు భార్యవు కదా.
వీడంటే ఎవడండి? మీ కొడుకే కదా.
వీడు నా కొడుకు ఏంటండి? ఇదిగో వీడు నా కొడుకు.
అంటే వీళ్ళిద్దరే కాకుండా మీకు ఇంకో సెటప్ ఉందా?
ఏంటి మీకు ఇంకో సెటప్ ఉందా?
నాకు ఇంకో సెటప్ ఏంటి?
మరి అంత అమాయకత్వం నటించకండి. మీకు పని మనిషికి పుట్టే వీడే కదా వాడల్లుడు.
అంతా తెలిసినట్టుగా మాట్లాడబోక. పని మనిషికి మీకు పుట్టినాడే కదా వీడల్లుడు.
బాబు గారు, మీకు పని మనిషితో లింకా? చిచి, మీరు ఇలాంటి వారు అనుకోలేదు.
ఏం జరుగుతుందయ్యా ఇక్కడ?
ఆహా, ఏం జరుగుతుందని ఎన్నాళ్ళకి అడిగారు రాజావారు. ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది అంటే ఏం చెప్పమంటారు? వీడేమో దేనికి మొగుడు అంటాడు, వీడేమో దానికి మొగుడు అంటాడు. ఒకడు లోపలికి వెళ్తాడు, ఒకడు బయటకు వస్తాడు. అబ్బాయి గారేమో చూసింది మర్చిపోమంటారు. ఇవన్నీ చూస్తుంటే పిచ్చెక్కి పిచ్చెక్కి చేస్తున్నానండి. రాజావారు, లక్ష్మీదేవి లాంటి అమ్మ మగవాళ్ళ వైపు కన్నెత్తైనా చూడదే, మీరేమో ఆ పని మనిషితో.
రేయ్, నిన్ను!
నాన్నగారు నన్ను క్షమించండి. ఈ అమ్మాయి మీ కోళ్ళు. నేను ప్రేమించింది ఈ అమ్మాయినే, పెళ్లి చేసుకుంది ఈ అమ్మాయినే.
ఈ విషయం మీకు చెప్పే ధైర్యం లేక మా హెల్ప్ తీసుకున్నాడు, దాంతో ఇక్కడ దాకా వచ్చింది.
ఇందులో మీ అబ్బాయి తప్పేం లేదు సార్, ఇదంతా చేసింది మేమే.
మమ్మల్ని ఏమైనా చేయండి, కానీ మీ అబ్బాయిని క్షమించి ఈ అమ్మాయిని మీ కోడలుగా ఒప్పుకోండి.
ఆ అమ్మాయిని కోడలుగా ఒప్పుకుంటే మరి నా కూతురు ఏమవుతుంది?
నా పిల్లం అవుద్ది.
మరి నువ్వెవరు?
ఏరు ముక్కలు అమ్ముకున్నా.
వేరు ముక్కలా?
వేరు ముక్కలా? అయితే నువ్వేం చేస్తావు?
చెప్పరా, చెప్పు చెప్పు, చూపించరా.
ఏంటిది అంటే?
ఐటమ్
బాగా చూడు నాన్నా.
మీ నాన్నగారు సంతోషిస్తున్నారు.
చూసావు కదా నాన్న, ఆడి ముఖం చూసావు కదా? అప్పుడు నీకు హార్ట్ అటాక్ వచ్చినప్పుడు నీ ముఖం ఎలా ఉందో ఇప్పుడు ఆడి ముఖం కూడా అలాగే ఉంది. అమ్మయ్యా, ఇప్పుడు నా పగ సల్లారింది, నా కసి తీరిపోయింది.
ఇది మీ నాన్నగారికి ఇమ్మంటారా?
వద్దు, నీ దగ్గరే దాసుకో. నాన్న, ఈ శుభ సందర్భంలో నీకు విషయం చెప్దాం అనుకుంటున్నాను. ఇన్నాళ్ళు నీకు సేవ చేసి నీ నర్సే నీ కోడలు. నాన్నా!
మీ నాన్నగారు దుర్మరణం చెందారు. మీ నాన్నగారు తిరిగి ఊపిరి పోసుకున్నారు.
అమ్మయ్యా,
ఇక్కడ సుఖాంతమైంది కథ, మరి అక్కడ ఎలా ఉందో?
రేయ్, నాకు అర్థమైందిరా, నువ్వు ఆ వెబ్సైట్ గారు కలిసి ఈ దరిద్రుడు నాకు ఇంటర్వ్యూగా చేస్తారా?
నాకు అర్థమైందిలే భయ, నువ్వు నా వైర్లు గడు కలిసి ఈ ఏరు ముక్కలను నాకు అల్లుడుగా చేశారు.
నువ్వు ఇంత నీచుడు అనుకోలేదు.
నువ్వు నీచుడు అని అనుకున్నా.
నోరుమేయండి. అసలు మీరు ఎవరు?
అన్నదమ్ములండి.
అన్నదమ్ములై ఉండి సిగ్గు లేదు మీకు అలా కొట్టుకోవడానికి?
వాడు నాకనే ఉంటి, మా నాన్న ఉంచుకున్న దానికి పుట్టినవాడు.
ఇందులో నా తప్పే ఉంది, ఆ తప్పు చేసినాడు మా నాన్న.
చిచి, మీరు ఇలాంటి నేలబారు మనుషులు కాబట్టే మీకు ఇలాంటి చౌకబారల్లులు దొరికారు. డబ్బు కోసం కక్కుర్తుబడి వీళ్ళు నా కొడుకులు అనగానే నమ్మేసి మీ వేళ్లతో మీ కళ్ళే పొడుచుకున్నారు. ఇంకొక క్షణం ఇక్కడ ఉండడానికి వీల్లేదు, బయటకు వెళ్ళండి. రై, కోడలి పిల్లని తీసుకుని లోపలికి వెళ్ళు.
నన్ను క్షమించండి మావయ్య గారు.
ఇందులో నీ తప్పేం లేదమ్మా, నీ ప్రేమలో నిజాయితీ ఉంది కాబట్టే పేదదానివైనా పెద్దింటి కోడలు అయ్యావు. పదమ్మా.
ఆగండి, ఎక్కడికి మీరు? మీరు ఎక్కడికి వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోండి, వెళ్ళిపోండి.
రండి బాబు, రండి.
అలాగే మీరు వెళ్ళండి అమ్మా, వెళ్ళండి బాబు. కన్ఫ్యూజ్ చేసి కొంపంతా గుల్ల గుల్ల చేశారు కదా దరిద్రులారా, వెళ్ళండి.
అమ్మా, ఒంటి మీద మురికి కడిగేసుకున్నట్టుగా ఈ వెధవని ఇంతటితో వదిలేసాయి, వెళ్దాం పద.
ఈ విషయంలో మాత్రం నేను కూడా అదే చెప్తున్నాను, వీడిని నీ లైఫ్ నుంచి తీసిపారే.
ఏంటది? విద్య, విద్య, మేము ఆడింది నాటకమే, మేము చేసింది మోసమే, కానీ నీ మీద ఉన్న ప్రేమ మాత్రం నిజం.
దివ్య, దివ్య, నేను వెరుముక్కలు అమ్ముకునేవాడినని నీకు ఎన్నిసార్లు చెప్తున్నాను వినిపించుకోలేదు. ప్లీజ్ దివ్య, దివ్య.
మేము కోటీసులు కాకపోవచ్చు, కానీ నేను పోషించే కెపాసిటీ.
ఇంకా నీ ఏరు ముక్క కబుర్లు లేవాడు ఎవడు ఇక్కడ లేడు. అమ్మాయి, వాడిని చీకొట్టి పంపించేసాయి.
ఎందుకు చీకొట్టాలి?
అసలు ఈ పెళ్ళే జరగలేదనుకో, ఇదంతా ఓ పీడకలగా మర్చిపో.
ఎందుకు మర్చిపోవాలి?
ఏమిటమ్మా నువ్వు అనేది?
అవునండి, ఎప్పుడైనా దాన్ని మీరు కన్న కూతుర్లో చూసారా? ప్రేమించమని, కాళ్లు గోకమని, కన్ను కొట్టమని, లైన్లో పెట్టమని ఇలాంటి దరిద్ర పనులనే చేయించారు. మీరు ఓ కన్న తండ్రేనా?
సొంత అన్న వదిలిని శత్రువులాగా చూశారు, మమ్మల్ని అలాగే చూడమన్నారు. చిన్నప్పటి నుంచి పెదనాన్న పెద్దమ్మ అని పిలవాల్సిన వాళ్ళని ఉంచుకున్న దాని కొడుకని బంధాలు లేకుండా చేశారు. ఏమండి, ఆడపిల్ల పెళ్లి చేసేటప్పుడు అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూడమన్నారు.
కానీ మీరేం చేశారు? ఏడు నిమిషాలు కూడా ఆలోచించకుండా అతను కోటేశ్వరుడని నన్ను అతనికి కట్టిపెట్టారు.
పాపం, ఆయన ఎన్నోసార్లు చెప్తున్నా నేనే వినిపించుకోలేదు. ఎంతైనా మీ కూతుర్నే కదా, నాకు కూడా డబ్బు పిచ్చి పట్టి ఇలా దిగజారిపోయాను. నాకు ఇలా కావాల్సిందే. ఆ బొబ్బిలి రాజా వారిని చూడండి నాన్న, కోడలు పేద పిల్లైనా పెద్ద మనసుతో అంగీకరించారు. ఆయన్ని చూసైనా మారండి నాన్న.
అంటే ఏంటి నువ్వు అనేది? పొలాలు అమ్ముకునేవాడికి పెళ్ళంగా బతుకుతావా?
ఆయన పుల్లలే అమ్ముకున్నారు, మీరు పిల్లనే అమ్ముకున్నారు.
రండి మీకన్నానా?
అమ్మా, వాడు బ్రోకర్ అమ్మా.
దాని జీవితం నాశనం అయిపోతుంది, వెళ్ళి ఆపవే.
ఇన్నాళ్లుగా నాశనమైన దాని జీవితం ఇప్పుడే బాగుపడబోతోంది, బాగుపడనివ్వండి.
సారీ నాన్న. ఏమండి మీరండి.
మన కూతురు ఆపే.
ఇరవై ఏళ్లలో అది చేస్తున్న మంచి పని ఇదేనండి, వెళ్ళనివ్వండి.
మదన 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 ఏంటమ్మా హంగామా,
మదన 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 ఏం తక్కువ చెప్పమ్మా.
సూపర్ ఫేస్ ఉంది, డూపర్ మనసుంది,
బంపరు వయసుంది, పంపర పనసుంది.
తొందర పడకు సుందర వదన, అందును లేరా గంధపు బొమ్మ మదన మదన మదన.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream. Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.